కీర్తన నూట పదిహేనవ కీర్తన పదకొండు నుంచి పద్దెనిమిది వరకు వాక్యం చదువుతున్నాను. అందరం బైబిల్ తెరుద్దాం. పేజీ నెంబర్ ఐదు వందల పదమూడవ పేజీ, నూట పదిహేనవ కీర్తన పదకొండవ వచనం నుంచి. యెహోవా యందు భయభక్తులు గలవారులారా, యెహోవా యందు నమ్మికయుంచుడి. ఆయన వారికి సహాయము, వారికి కేడెము. యెహోవా మమ్మను మరిచిపోలేదు, ఆయన మమ్మను ఆశీర్వదించును. ఆయన ఇశ్రాయేలును ఆశీర్వదించును, అహరోను వంశస్థుల్ని ఆశీర్వదించును. పిన్నలేమి పెద్దలేమి తన యందు భయభక్తులు గలవారిని యెహోవా ఆశీర్వదించును. యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును. భూమి ఆకాశములను సృజించిన యెహోవా చేత మీరు ఆశీర్వదింపబడిన వారు. ఆకాశములు యెహోవా వశము, భూమిని ఆయన నరులకు ఇచ్చి ఉన్నాడు. మృతులను మౌన స్థితిలోనికి దిగిపోవారును యెహోవాను స్తుతింపరు. మేమైతే ఇది మొదలుకుని నిత్యము యెహోవాను స్తుతించెదము, యెహోవాను స్తుతించుడి. మంచిది. ఈరోజు వాక్య భాగము అంశం ఏంటంటే, యెహోవా ఆశీర్వాదం మన మీదకి రావాలంటే మనము పిన్నలేమి పెద్దలేమి ప్రతి ఒక్కరూ కూడా మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు ఆయన తన ప్రజలని ఆశీర్వదించే దేవుడు. పదకొండవ వచనంలో ఏముంది? ఆయన అహరోను వంశ వంశస్థులను ఆశీర్వదించును, అలాగే ఇశ్రాయేలీలను ఆశీర్వదించును అని చెప్పి పిన్నలేమి పెద్దలేమి ప్రతి ఒక్కరిని కూడా దేవుడు ఆశీర్వదించే దేవుడు. పేతురు పత్రికలో ఉంటుంది, మనల్ని ఆశీర్వాదానికి వారసులు అవటానికే దేవుడు మనల్ని పిలిచి ఉన్నాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
కాబట్టి దేవుడు మనల్ని ఆశీర్వదింపబడటానికి దేవుడు మనల్ని పిలిచి ఉన్నాడు.
ఎప్పుడు వస్తారమ్మా? రండి.
అయితే మనం ఏం చేయాలంటే,
టైం ఎంత అయింది? తొమ్మిది ఒంటి గంటకు వస్తారు అయితే.
ఆయన యందు మనము భయము భక్తి కలిగి జీవించాలి. దేవుని సన్నిధిలో ఆయన ఉన్నాడని మనం ప్రార్థన చేస్తే ఆయన మన మనవులు వింటున్నాడని దేవుని సన్నిధిలో భయభక్తులతో మనము ఎవరైతే దేవుని సేవిస్తారో దేవుడు వారిని ఆశీర్వదించే దేవుడు. ఒక మాట చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండం నాలుగో అధ్యాయము ఒకసారి తెలుగు. ద్వితీయోపదేశ కాండం ఆరో అధ్యాయం నాలుగో వచనం చదువుతున్నాను చూడండి. పేజీ నెంబర్ నూట యాభై ఒకటో పేజీ. ఇశ్రాయేలు వినుము, మన దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా. నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమింపవలెను. నేడు నేను నీకు ఆజ్ఞాపించి ఈ మాటలు నీ హృదయములో ఉండవలెను. నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపచేసి నీ ఇంట కూర్చుండినప్పుడు, త్రోవను నడుచునప్పుడును, పండుకొనున్నప్పుడును, లేచినప్పుడును వాటిని గూర్చి మాట్లాడవలెను. సూచనగా వాటిని నీ చేతికి కట్టుకొనవలెను. అవి నీ కన్నుల నడుమ బాసికము వలె ఉండవలెను. నీ ఇంటి ద్వార బంధముల మీదను నీ గౌనుల మీదను వాటిని రాయవలెను. చూడండి, దేవుని యందు భయము భక్తి కలిగి ఉండటం. మనం తల్లిదండ్రులుగా మనం దేవుని సేవించాలి. మన పిల్లల్ని కూడా దేవుని యందు భయభక్తులు కలిగే వారిగా మనం వారిని సిద్ధపరచాలి. మనం దేవుని వాక్యం నేర్చుకుంటే వాళ్ళకి మనము వాక్యం చెప్పగలం. మనం పాట నేర్చుకుంటే వాళ్ళకి పాట నేర్పించగలం. కాబట్టి ఇక మోషే ఈ ద్వితీయోపదేశ కాండంలో రాస్తూ, మీరు మీ కుమారులకి, మీ కుమార్తెలకి, మీ పిల్లలకి వాటిని అభ్యసింప చేయాలంట. మనం ఇంట కూర్చుండినప్పుడు, లేచినప్పుడు, మాట్లాడుతూ ఉన్నప్పుడు, పండుకున్నప్పుడు. ఇదివరకు ముసలి వాళ్ళు, అమ్మమ్మ నానమ్మలు, తాతయ్యలు పిల్లలకి కథలు చెప్పేవాళ్ళు, రకరకాల కథలు. దేవుని కార్యాలని, మనం అనుభవించిన దేవుని ఉపకారాలని, మేలుల్ని, మనం నడిచిన మార్గాల్లో మనకి దేవుడు ఎలాగో సహాయం చేశాడో, మనం మన పిల్లలకి వాటిని చెప్పాలి. దేవుడు ఎలాగూ అనారోగ్య పరిస్థితిలో దేవుడు ఎలాగూ స్వస్థపరిచాడు, ఆర్థిక ఇబ్బందులు ఇలాగూ నలిగిపోతున్నప్పుడు ప్రార్థించినప్పుడు ఆయన చేసిన సహాయం ఎంతో గొప్పది. మనం మన పిల్లలకి చెప్పాలి వాటిని, దేవుని కార్యాలని వారికి మనము అభ్యసింప చేయాలి. మనం ఇంట కూర్చుండినప్పుడు, నడిచినప్పుడు ఇంకా చెప్పబడతా ఉంది వాక్యం మనకి. మనం ప్రతినిత్యం ఇంకా ఆయన యందు భయభక్తులు కలిగినట్లు ఆయన వాక్యం మన హృదయంలో ఉండాలి. ఎలాగుండదు చూడండి, మనకి కొంతమందికి చదువు రాదు, కొంతమందికి వచ్చు. చదువు వచ్చిన వాళ్ళు ఏం వాక్యము చదవటము రోజు చదువుతూ ఉంటామా? చదువు వచ్చినా చదవాలి వాక్యాన్ని. ఆ వాక్యం చదివితేనే మనకి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండేటట్టు పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేస్తాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. కాబట్టి వాక్యాన్ని మనము అక్కడ చెప్పబడ్డది ఇంటి గవునుల మీదను రాయాలంట. చూడండి, కొంతమంది ఇళ్ళల్లో ఫోటోలు పెడతారు, ఏసై ఫోటోలు. ఏసై ఫోటోలు పెట్టుకోవటం కాదు, ఆయన వాక్యాలు క్యాలెండర్లు ఉంటాయి కదా, వాక్యాలు ఉంటాయి, వాటిని పెట్టుకోవాలి. మనం అటు ఇటు తిరుగుతున్నప్పుడు ఆ వాక్యం మనల్ని చదువు చదువుకోవాలి, ధ్యానించాలి దేవుని వాక్యాన్ని. ఎవరైతే దేవుని యందు పిన్నలేమి పెద్దలేమి, ఆయన యందు మనము భయము భక్తి కలిగి ఉంటే ఆయన మనల్ని ఆశీర్వదించే దేవుడు. ఆయన మనల్ని మర్చిపోలేదు. యెహోవా మమ్మను మర్చిపోలేదు, ఆయన మమ్మల్ని ఆశీర్వదించును అని చెప్తా ఉన్నారు. మనకి సహాయము చేయను మన దేవుడు. కాబట్టి ఇంకొక మాట చదువుకుందాం. దేవుని యందు భయభక్తులు గలవారి మీదంట ఆయన కృప యుగ యుగాలు నిలిచి ఉంటుందంట. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. చూడండి, మీకు ఒక ఒక స్త్రీ కోసం చెప్పి నేను ముగిస్తాను. దేవుని యందు ఎలాగ భయభక్తులు కలిగి యుగ యుగాలు ఎలాగ ఆశీర్వదింపబడ్డారు చూడండి. రూతు కోసం మనందరికి తెలుసు కదా. ఆమె మోయాబు దేశంలో నుండి వచ్చింది, నయోమి కుటుంబంలోనికి వచ్చింది. నయోమి కుటుంబంలోనికి వచ్చిన తర్వాత తన భర్తని కోల్పోయింది. మరి తన తోడుకోళ్ళు ఓర్పా ఉంది. నయోమితో ఉన్నప్పుడు, కుటుంబంలో ఉన్నప్పుడు నయోమి ఏం చేస్తుంది ఆమె గమనించిందా లేదా? ఆమె ప్రార్థన, ఆమె నమ్ముకున్న ప్రభువుని, పాటలు పాడటము, వాక్యం చదువుకోవటము, ఆ యొక్క అనుదిన జీవితంలో రోజు గమనిస్తా ఉంది ఆమె ఎలాగ భక్తిగా ఉంటుంది, ఎలాగో. ఆ తర్వాత నయోమి ఒక నిర్ణయం తీసుకుంది. ఏమిటి? నేను నా ప్రాంతానికి స్వదేశానికి తిరిగి వెళ్ళిపోవాలనుకుంది. వెళ్ళిపోవాలనుకున్నప్పుడు అప్పుడు వరకు ఆమె ఏమైతే విందో విశ్వసించిందో దాని యందు ఆమె భయము భక్తి కలిగి ఉంది కాబట్టి తన తోడుకోళ్ళు ఇద్దరు వచ్చారు సగం దూరం వరకు. కానీ ఒక ఆమె ఏమో తిరిగి వెళ్ళిపోయింది. ఒక ఆమె మాత్రము ఆమెతో పాటు ఏమని చెప్పింది చూడండి, నువ్వెక్కడుంటే నేను అక్కడ, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. చూడండి ఎంత నిర్ణయం తీసుకుంది ఆమె. అప్పటి వరకు ఆమె ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఆమెకు ఆమె వాళ్ళు సేవిస్తున్న దేవుడు ఉన్నాడు, వారికి వాళ్ళ దేవతలు ఉన్నాయి. కానీ ఎప్పుడైతే యెహోవా దేవుని కార్యాలెందో విశ్వసించింది, భయము కలిగి ఉంది, భక్తి కలిగి ఉంది. ఆ భయము భక్తి ఉంది కాబట్టి ఆమె నయోమితో రాగలిగింది. నయోమితో రావటానికి, నయోమి నుంచి ఆశించడానికి ఏమీ లేదు ఆమెకి. ఏమైనా ఆశించి వచ్చిందని అనుకుంటే ఏమీ లేదు. మనం గమనిస్తే నయోమి అంటది, నువ్వు నాతో పాటు వస్తే ఇప్పుడు నేను కని పిల్లలు నీకు ఇవ్వటానికి కూడా నాకు వయసు లేదు. చూడండి, కానీ అక్కడికి వచ్చిన తర్వాత ఆమెకి ఇల్లు ఉంది, ఆస్తి ఉంది, లేకపోతే అత్తగారికి పెన్షన్ వచ్చిందని అదేమి కూడా ఆశ లేదు. మరి ఏం చూసి చూడండి, కేవలము అక్కడ ఉంటుంది చూడండి. ఒక మాట చదువుకుని ముగించుకుందాం. రూతు గ్రంథంలో ఇశ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల క్రిందకు ఆమె వచ్చిందంట. చూడండి ఒకసారి రూతు రెండో అధ్యాయము పన్నెండవ వచనం చదువుతా ఉన్నాను. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా ఉండినట్లు నీవు వచ్చితివి, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చునని ఆమెకు ఉత్తరం ఇచ్చును. దేవుని స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. చూడండి, ఈమె ఎవరి దగ్గరకు వచ్చిందంట? ఇశ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల క్రిందకు వచ్చిందంట. ఆయన రెక్కల క్రిందకి.
చూడండి, ఆయన రెక్కలు మనకి దావీదు అంటాడు, ఈ ఆపదలన్నీ తొలగిపో వరకు నీ రెక్కల నీడ నేను శరణుజొచ్చి ఉన్నానంటాడు. దేవుని రెక్కల క్రింద ఆశ్రయం ఉంది, దేవుని రెక్కల క్రింద ఆశీర్వాదం ఉంది, దేవుని రెక్కల క్రింద సంపూర్ణమైన బహుమానం. రూతుకి బోయాజు ఆశీర్వాదం ఇస్తా ఉన్నాడు. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల నీడ క్రిందకు నీవు వచ్చి ఉన్నావు, ఆయనే నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చును. చూడండి, ఏ పొలంలో అయితే ఆమె పరిగేరుకుంటూ ఉందో, నమ్మకంగా ఉందో, నిలకడగా ఉందంట, పరిశుద్ధంగా ఉందంట. కాబట్టి ఆమె జీవితాన్ని దేవుడు అదే పొలానికి దేవుడు వానరముగా దేవుడు చేశాడు. బోయాజు దయ వచ్చేటట్టు దేవుడు చేశాడు. సంపూర్ణమైన బహుమానం. మనం ఎప్పుడైతే భయము భక్తి దేవుని యందు కలిగి ఉంటామో, పిల్లల్నేమి పెద్దల్నేమి దేవుడు మనల్ని ఆశీర్వదించే దేవుడు. కాబట్టి మనము భయభక్తులు కలిగి మన పిల్లలకు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండేటట్లు వారికి నేర్పించాలి. దేవుడి మాటలు మన వినికిల్లో దీవించును గాక. ఆమేన్.